టూరిస్ట్ ప్లేస్కి వచ్చినటువంటి వ్యక్తులు ఇక్కడ తెలుగుదేశం పార్టీ వెహికల్తో వచ్చారు. చూడొచ్చు, నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, నారా లోకేష్ IT శాఖ మంత్రి. ఎలా ఉంది కదా. ఈ ముందర కూడా ఫ్లాగ్ కట్టుకొని ఇప్పుడు గోవా అందాలను తిలకిస్తున్నారు. మన గోవా అందాలు చూపించుకుంటూ ఫిష్ మార్కెట్ దాటిన సమీపంలో ఇక్కడ చూడొచ్చు తెలుగుదేశం పార్టీ జెండా. గోవాలో కూడా ఎవరు అభిమాని ఈ జెండా కట్టుకొని ఇక్కడ చూడొచ్చు టీడీపీ జెండా గోవాలో. చూడండి ఎంత బాగుందో మనకి టీడీపీ జెండా. ఎక్కడున్నా కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు సార్ గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుండి చాలా బాగుంది. అందుకోసం ఇక్కడ చూడండి ఎంత బాగుందో టీడీపీ జెండా. వెళ్దాం మళ్ళీ మార్కెట్కి. గోవాలోని కొన్ని వీధులు అనమాట. ఈ వీధిలో అంటే వెళ్తూ ఉంటాం. ఇక్కడ బస్ స్టాప్, ఇక్కడ చిన్న చిన్న ట్రావెల్స్ వాళ్ళు అన్నీ ఉంటారు, రెంట్కి ఇస్తారు. ఇవి కూడా కార్లన్నీ రెంట్కి వచ్చేటివే. ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. పెద్ద ఇక్కడ రెంట్కి ఇచ్చేకి ఇలా ఉంటారండి. చాలా అంటే చాలా ఎల్లో బోర్డ్సే కనబడుతూ ఉంటాయి ఇక్కడ. అన్నీ రెంటే. ఏదన్నా ముట్టుకో డబ్బులు, ఏదన్నా ఎత్తుకో డబ్బులే. ఇక్కడ మాత్రం ఫుడ్ తినాలంటే మన ఆంధ్ర ఫుడ్ అసలు దొరకదు. తెలుగు అయితే చాలా అందరూ మాట్లాడతారు తెలుగు, కానీ ఫుడ్ మాత్రం కొబ్బరి నూనెతో చేస్తారు ఇక్కడ. మన నిన్న రాత్రి అయితే బిర్యానీ తిన్నా, కడుపు మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది. ఇక్కడ వైన్ షాప్ ఎలా ఉన్నాయి చూడండి, ఎంత బాగా రెడీ చేశారు. ఇదంతా బస్ స్టాండ్ అనమాట. ఎక్కడన్నా పోలీసు వాళ్ళు పట్టుకున్నా మన ఎత్తికేస్తారు. హెల్మెట్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలా. ఇక్కడ సర్కిల్ ఇది, ఈ సర్కిల్ నుండి వెళ్తున్నాం. చూడండి ఎంత బాగా చేశారు, బోల్టులు అన్ని నట్టులతో చేసిండి అది మొత్తం నట్టు. ఈ వీధిలో అంటే ఈ వీధిలోకి వెళ్తున్నాం. మొత్తం చిన్న మంచి మంచి ఏరియాలు. ఇక్కడ కూడా జొమాటో, స్విగ్గీ అవన్నీ వస్తున్నాయి. కేఎఫ్సి ఉంది చూడండి, కేఎఫ్సి కనిపిస్తుంది కదా. కేఎఫ్సి ఏది కావాలా మనకి గోవాలో ఏదైనా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నారు, ఎటు చూసినా జనాలే. ఆ బైకులు అమ్మడానికి పెడతారు మన వాళ్ళు కూడా. ఇలా ఉంటాయి చిన్న చిన్న బస్సులు. ఇక్కడ వస్తుంది చూడు బస్సు, ప్రైవేట్ బస్సులు. ఇవి అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటాయి. చాలా కాస్ట్ డే ఓన్లీ కేవలం ఒక టెన్ కిలోమీటర్కి వన్ పర్సన్ దగ్గర ఫార్టీ రూపీస్ తీసుకుంటారు ప్రైవేట్ వాళ్ళు.
మరొకటి ఇక్కడ ప్రైవేట్ వాళ్ళు ఫార్టీ అంటే కొన్ని బీచ్లు అంటే బీచ్ దగ్గర వెళ్ళాలంటే వన్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ కూడా తీసుకుంటారు. చాలా కాస్ట్ ఇక్కడ. ఫుడ్డే కాదు, అన్నీ కాస్టే. ఓన్లీ గోవాలో ఒక వైన్ తప్పితే ఇంకేది కానీ తక్కువ ఉండదు. పెట్రోల్ రెండు తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఏమో మన వాళ్ళు ఓరు ఓరు వెళ్తున్నారు, ఆపుతున్నారు. మార్నింగ్ కాబట్టి అన్నీ క్లోజ్లో ఉన్నాయి. నైట్ అంతా బిజీ ఉంటాయి అవి.